కానీ ఇప్పుడు అదేవిధంగా యువగళం పాదయాత్రలో Nara Lokesh గారు అయితే ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంగట్లో సరుకులాగా కూరగాయలు అమ్మినట్టుగా మెడికల్ కళాశాలలో సీట్లు అమ్మేస్తుంది. మన ప్రభుత్వం మన పాలన 100 రోజుల్లోనే రాగానే, మేము అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే ఈ జీవో నెంబర్ 107, 108 రద్దు చేస్తానని చెప్పినటువంటి Nara Lokesh విద్యాశాఖ మంత్రి ఎక్కడ నిద్రిస్తున్నాడో తెలియట్లేదు. ఆయన అయితే మాటలకే పరిమితం అవుతున్నాడు. సింగపూర్ వెళ్తున్నాను, ఇంకొక దగ్గరికి వెళ్తున్నాడు అంటున్నాడు. ఇలా విదేశాలు తిరగడం తప్పనిచ్చి విద్యాశాఖకు మంత్రిగా ఉన్నాడనే మాట కూడా మర్చిపోయినటువంటి విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాం. అయ్యా లోకేష్ గారు, విద్యా వ్యవస్థ ఏ విధంగా రన్ అవుతుంది, ఏ విధంగా మీరు మాటలు ఇచ్చారు, మీరు ఇచ్చినటువంటి మాటలే మేము అడుగుతున్నాం. ఈ 17 మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పావు, మరి మీరు ఇచ్చినటువంటి మాట ఏమైంది? ఈ 17 మెడికల్ కళాశాలలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 50% సీట్లు అమ్మితే ఆ మాటగా నువ్వు ఆ విధంగా చెప్పినటువంటి మాటలు ఏమైపోయినాయి? ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 50% వాళ్ళు సీట్లు అమ్మారు. నువ్వు ఏకంగా కళాశాలని అమ్మేస్తున్నావు. అక్కడేమో ప్రభుత్వం కళాశాలను అభివృద్ధి కోసం భూసేకరణ చేసి కళాశాలని నిర్మించిన తర్వాత ఈయన వీళ్ళ నాన్నగారు ఆస్తా, Chandrababu నాయుడు గారు నాన్నగారు ఆస్తా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆస్తా అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. 100 రూపాయలకి లీజ్ అగ్రిమెంట్కి ఇస్తున్నాడంటే ఏ విధంగా కారు చౌకగా 100 రూపాయలకి లీజ్ అగ్రిమెంట్ ఇస్తున్నారు? ఇది P3 కాదు, పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ పేరుతో ఈరోజు విద్యార్థుల్ని, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి మోసం చేస్తున్నారో ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం మనం అందరం కూడా ఆలోచన చేయాలి. పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ కాదు, ఇది C3 commercialisation, corporatisation, communalisation. ఈ యొక్క ఫార్ములా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఫార్ములాని ఇక్కడ మన రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఈ కుర్చీలో కూర్చున్నటువంటి ఈరోజు వైద్య విద్యార్థులు విద్యను పూర్తి చేసుకున్నటువంటి వారందరూ కూడా ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా అయినటువంటి వారిపైన వాళ్ళ నమ్మకం లేకుండా ఈరోజు దేవుళ్ళ చుట్టూ తిరుగుతూ వాళ్ళకి దండం పెట్టిన తర్వాత ఈరోజు ఒక పేషెంట్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే పరిస్థితిలో ఈరోజు మన సమాజం నడుస్తుంది. ఈ పద్ధతిలో కమ్యూనలైజేషన్ ఎంత ఇదిగా, ఎంత ప్రయత్నంగా, చాలా పూర్తిగా డెప్త్గా నడుస్తున్నటువంటి బీజేపీ ఆలోచన విధానాన్ని మన రాష్ట్రంలో ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం Chandrababu నాయుడు గారు అమలు పరుస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క తీసుకున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏదైతే నిర్ణయం ఏకగ్రీవంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిగా మేము కూడా ఈ సందర్భంగా ఆమోదం తెలియజేస్తూ ప్రత్యక్ష ఆందోళనలకి దానికి దేనికైనా సిద్ధం. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా గమనించాల్సిన విషయం, ఇక్కడ కోర్టులకు అమ్ముడుపోతున్నాయా లేకపోతే ప్రభుత్వ కళాశాలలో కార్పొరేట్లకు అప్పగిస్తున్నాడా? ఈ రోజు మనం అందరం కూడా అనారోగ్య పాలైతే ఒక ఆరోగ్యం కోసం మనం ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్తే అక్కడ మనం ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ వాళ్ళు క్వాలిఫైడ్ కావట్లేదు. ఈరోజు కోట్లు పెట్టి చదువుకుంటున్నారు, వాళ్ళు సర్టిఫికేట్లు కేవలం సర్టిఫికేట్ల కోసం ఈరోజు కోట్లు పెట్టి ఖర్చు పెట్టి వాళ్ళు సర్టిఫికేట్స్ తెచ్చుకున్నారు. హాస్పిటల్ ఓపెన్ చేసి ఈరోజు కోట్లు కోట్లు సంపాదిస్తారు. కానీ మనకందరికి కూడా తక్కువ ఖర్చుతో మనందరికీ కూడా ఆరోగ్యం ఆ విధంగా ఉచితంగా చేసే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి అందరం కూడా చాలా పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలు కలిసి వచ్చేటువంటి విద్యార్థి సంఘాలు అందరినీ కూడా ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ మేమందరం కూడా అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అందరినీ కూడా కలుపుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం మీ ఈ సమావేశం తర్వాత మేము కూడా మాట్లాడుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రైవేటు 17 మెడికల్ కళాశాలలు ఉన్నాయి, ఆ కళాశాలను ప్రత్యక్షంగా మేము కూడా అక్కడికి వెళ్ళి సందర్శించి ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి సందర్భంగా ఈ సమావేశం తరపున మీకు అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఓకే. సాయి.
Please subscribe dot news.